రాష్ట్రంలో రేషన్ పంపిణీ వ్యవస్థలో తెదేపా ప్రభుత్వం తీసుకొచ్చిన విప్లవాత్మకమైన మార్పులే రేషన్ డీలర్ల కష్టాలకు సరైన పరిష్కారమని పాలకొండ ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ తెలిపారు. స్థానికంగా నిర్వహించిన రేషన్ పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రభుత్వం అమలు చేస్తున్న నూతన విధానాల గురించి వివరించారు. ఎన్నికల సమయంలో రేషన్ డీలర్ల సమస్యలను తీవ్రంగా గమనించిన చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక వాటికి పరిష్కారం తీసుకొస్తారని హామీని ఇచ్చారు. ఆ హామీని నిలబెట్టుకున్న నేతగా ఆయన పేరు చెప్తే అతిశయోక్తి కాదు అని అన్నారు. గతంలో మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్లు సరిగ్గా పనిచేయకపోవటం, ఒక్కరోజు రేషన్ తీసుకోకపోతే నెలంతా పస్తులు ఉండాల్సిన పరిస్థితులు ఉండేవని గుర్తు చేశారు. ఇప్పుడు తీసుకొచ్చిన విధానంలో ఒక్కరోజు రేషన్ తీసుకోలేకపోయినా పదిహేను రోజుల్లోపు ఎప్పుడైనా తీసుకునే వెసులుబాటు ఉంది. ఇది నిజంగా పేదల కోసం పనిచేసే ప్రభుత్వం అనే మాటకు నిదర్శనం అని నిమ్మక జయకృష్ణ అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు రేషన్ డీలర్లు, స్థానిక ప్రజాప్రతినిధులు, తెదేపా కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక మంచి కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. మరి గత ప్రభుత్వంలో లాగా రేషన్ వెహికల్స్ ద్వారా రేషన్ పంపిణీ ఉండేది. కానీ ఈరోజు రేషన్ డీలర్ వద్దే పదిహేను రోజులు సమయం ఇచ్చి రేషన్ రేషన్ని విడిపించుకోమని రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు గోపాలపురం గ్రామంలో ఈ కార్యక్రమాన్ని ఒక పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఖచ్చితంగా ఎవరైతే అర్హులందరూ ఎవరైతే ఉన్నారో ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను. గత ప్రభుత్వంలో, గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పేద ప్రజల్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. ఏవైతే రేషన్ వెహికల్స్ ద్వారా ఈ రేషన్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారో దీనివలన ప్రజల పనులు మానుకొని మరి రేషన్ కూడా ఒకవేళ తీసుకోలేని పక్షంలో ఆ రేషన్ కూడా మరుసటి రోజు ఇచ్చినటువంటి పరిస్థితులు ఎక్కడ కూడా లేవు. కానీ గత ప్రభుత్వం చేసినటువంటి ఇటువంటి పనుల వల్ల మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బుద్ధి చెప్పి కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్లని కట్టబెట్టారంటే ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెరవాలని సందర్భంగా పత్రికాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా పేద ప్రజలకు మంచి చేసినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ప్రజలకు సంబంధించినటువంటి ఏవైతే ఎన్నికల్లో హామీ ఇచ్చామో ఖచ్చితంగా హామీలన్నీ కూడా నిలబెట్టుకుంటామని పత్రికాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈ మధ్యన మా ప్రభుత్వం మీద బురద జల్లటానికి వైసీపీ ప్రభుత్వం ఏవో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కానీ అవన్నీ కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం వైపు ఎప్పుడు కూడా ప్రజలు ఉంటారు. ప్రజల పక్షాన నేను ఎమ్మెల్యేగా నేనుంటాను. అలాగే మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రజల పట్ల ఎప్పుడు కూడా సానుకూలంగా ప్రజల క్షేమమే అలాగే ప్రజల యొక్క అభివృద్ధి ఆకాంక్షగా ఈరోజు ముందుకు వెళ్తామని పత్రికాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.